ఈ మధ్య సోషల్ మీడియాలో ఎలాంటి ఆధారాలు లేని ఫేక్ పోస్టులు విపరీతంగా వైరల్ చేస్తూ ఉన్నారు. నాకు ఒక మిత్రుడు ఒక పోస్ట్ పంపించాడు. దాంట్లో ఏముందంటే, హిట్లర్ రెండో ప్రపంచ యుద్ధంలో గట్టిగా నిలబడ్డానికి మన తెలుగు పండితుడైనటువంటి దండిబట్ల విశ్వనాథ శాస్త్రి గారు సహాయం చేశాడు. అందుకే జర్మనీ అంత శక్తివంతంగా మారిందని ఆ పోస్ట్ యొక్క సారాంశం. ఇది కరెక్టా కాదా అని చూస్తే దండిబట్ల విశ్వనాథ శాస్త్రి అని చెప్పి వీళ్ళు చూపించే ఫోటోలు తమిళనాడులో హరికథలు చెబుతూ ఫేమస్ అయినటువంటి మయూరం విశ్వనాథ శాస్త్రి గారి ఫోటో అది. ఎలాంటి ఆధారాలు సేకరించకుండా పెద్ద పెద్ద న్యూస్ ఛానల్స్, పెద్ద పెద్ద మహామేధావులు ఊకదంపుడు ఉపన్యాసాలు చేసేశారు.
మరెవరో కాదు, దండిబట్ల విశ్వనాథ శాస్త్రిగా గోదావరిలో జన్మించారు.
విశ్వనాథ శాస్త్రి గారిని జర్మనీ తీసుకువెళ్ళాడు. ఎందుకు? మన వేద శాస్త్రాలని డీకోడ్ చేయడానికి.
ఆయనే దండిబట్ల విశ్వనాథ శాస్త్రి గారు.
మన తెలుగువాడే అని మీకు తెలుసా? ఇతని పేరు దండిబట్ల విశ్వనాథ్ గారు. గోదావరిలో జన్మించారు.
దీని మీద వాస్తవాన్ని చెప్పే ప్రయత్నం ఎవరన్నా చేశారేమోనని మొత్తం వెతికిన ఒక్క పోస్ట్ కూడా లేదు. ఇంకొక అక్క బెంగాల్లో రోహింగ్యాలు మోడీ దెబ్బకి పారిపోతున్నారని చెప్పి ఒక పోస్ట్ పెట్టింది.
చూసారా, ఈడ వంతెన దగ్గర నిలబడ్డ వీళ్ళంతా కూడా అక్రమంగా భారతదేశంలోకి వచ్చిన రోహింగ్యాలు.
ఇది దేనికి సంబంధించిందని చూస్తే వెస్ట్ బెంగాల్కి ఆరు వందల కిలోమీటర్ల దూరంలో బంగ్లాదేశ్ నడి మధ్యలో ఉన్నటువంటి ఒక నదీ తీర ప్రాంతం అది. ఆ చుట్టుపక్కల కొన్ని కంపెనీలు ఉన్నాయి. ఆ కంపెనీలలో పనిచేసే వాళ్ళందరూ ప్రతిరోజు బోట్లు వేసుకొని అవతలకి యువతలకి దాటుతూ ఉంటారు. అది అక్కడ స్థానికులు ఎవరో వీడియో తీసి టిక్ టాక్లో పెడితే ఆ వీడియోని తీసుకొచ్చి వీళ్ళు మోడీ దెబ్బకి వెస్ట్ బెంగాల్ నుంచి పారిపోతున్నటువంటి రోహింగ్యాలు అని చెప్పి ఫేక్ పోస్టులు పెడుతున్నారు. వాళ్ళ వెనకాల ఉండే వర్గం వాటిని విపరీతంగా వైరల్ చేస్తూ ఉన్నారు.